ఇక ఏపీలో తాజాగా అవినీతిపై ప్రభుత్వం కొరడా జులిపిస్తుంది. ప్రభుత్వ సేవలు అందించాల్సిన ఉద్యోగులు లంచాలు డిమాండ్ చేయటం, ఇవ్వకపోతే పనులు చేయకుండా ప్రజల్ని ఆఫీసులకు తిప్పించుకుంటుంటారు. ఇలాంటి వారిపై ఏసీబీ కొరడా జులిపిస్తుంది. పలుచోట్ల ఆపరేషన్స్ నిర్వహిస్తూ రెడ్ హ్యాండెడ్గా అవినీతి చేపల్ని, తిమింగలాల్ని పట్టుకుంటుంది. ఇక అదే సమయంలో ఉద్యోగులకు నేరుగా ఏసీబీ నుంచి కాల్స్ వస్తున్నాయి. ఇక ఏసీబీ అధికారుల పేరుతో రాష్ట్రంలో పలువురు ఉద్యోగులకు కాల్స్ రావటం, మీరు అవినీతి చేసినట్లు మా దగ్గర ఆధారాలున్నాయి, డబ్బులు ఇవ్వకపోతే మీపై రైడ్స్ చేసి కేసులు నమోదు చేస్తామంటూ బెదిరిస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. పలుచోట్ల ఇలా కాల్స్ రాగానే అధికారులు బెంబులెత్తిపోయి వారికి డబ్బులు సమర్పించుకుంటున్న ఘటనలు కూడా చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో ప్రభుత్వం ఇవాళ స్పందించింది. ఉద్యోగులకు తమ అధికారుల నుంచి కాల్స్ చేస్తున్నట్లు, డబ్బులు వసూలు చేస్తున్నట్లు వస్తున్న ఫిర్యాదులపై ఏసీబీ నేరుగా స్పందించింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ప్రభుత్వ కార్యాలయాలకు, అధికారులకు ఫోన్ చేసి తాము ఏసీబీ అధికారులుగా నటిస్తూ ఏసీబీ కార్యాలయం నుంచి ఫోన్ చేస్తున్నామని, తమపై అనేక ఫిర్యాదులు వచ్చాయని, ఏసీబీ ప్రధాన కార్యాలయం దృష్టికి వచ్చిందని తెలిపింది. ఏసీబీ దాడి జరుగుతోందని, దాడిని ఆపటానికి డబ్బు డిమాండ్ చేస్తున్నారని, దానిని ఒక నిర్దిష్ట మొబైల్ నెంబరుకు పంపాలని లేదా దానిని తీసుకోవటానికి వచ్చే వ్యక్తికి నగదు ఇవ్వాలని వారు కోరుతున్నట్లు తెలిపింది. ఇక మరికొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తులు తమపై ఏసీబీ కేసు నమోదు అయిందని, అరెస్టును నివారించడానికి వారు అడిగిన మొత్తాన్ని చెల్లించాలని అధికారులను బెదిరిస్తున్నారని పేర్కొంది. అవినీతి నిరోధక బ్యూరోలోని ఏ అధికారి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి ఫోను కాల్స్ చేయరని లేదా డబ్బు డిమాండ్ చేయరని ఏసీబీ ప్రధాన కార్యాలయం తెలిపింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇలాంటి నకిలీ కాల్స్ పట్ల అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండాలని కోరింది. ఎవరికైనా ఇలాంటి బెదిరింపు లేదా మోసపూరిత కాల్స్ వస్తే వారు వెంటనే స్థానిక పోలీసులకు లేదా ఏసీబీ టోల్ ఫ్రీ నంబరు 1064కు ఫిర్యాదు చేయాలని కోరుతోంది.